गुरुपूजिताय गुरुदेवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुणवे गुणगुरवे गुरुदैत्यकलक्षे।
ఈ విగ్రహం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలం ఆవంచ గ్రామంలో ఉంది. ఇక్కడ వినాయకుడు ఏకశిలా వినాయకుడు. ఐశ్వర్య గణపతిగా కొలిచే ఈ గణనాథుడి ఎత్తు ముప్పై అడుగులు. దేశంలోనే ఇంత ఎత్తైన వినాయకుడి ఏకశిలా విగ్రహం మరెక్కడా లేదు. వెయ్యేండ్ల చరిత్ర ఉన్న ఈ విగ్రహాన్ని పశ్చిమ చాళుక్య రాజైన తైలపుడు ఏర్పాటు చేయించినట్లు తెలుస్తోంది. పచ్చటి పొలాల మధ్య గంభీరంగా కొలువైన లంబోదరుడి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు తరలివస్తారు. ఈ గణపతిని ఆ గ్రామం పేరుతో ఆవంచ గణపతి అని, గుండు గణపతి అని కూడా పిలుస్తారు. సుమారు ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పుతో భారతదేశంలోనే అత్యంత పెద్ద ఏకశిలా గణపతి విగ్రహం మన రాష్ట్రంలోనే ఉందని చాలామందికి తెలియదు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ వినాయకుడు లేపాక్షి బసవన్న విగ్రహం కన్నా పెద్దగా ఉంటుంది.